Hello guys.
Hello uncle. Hi uncle.
ఏంటి బాబు వెనకాల
Cassette uncle.
Cassette? ఏం క్యాసెట్టు?
పెళ్లి క్యాసెట్.
ఓహో పెళ్ళ. ఎవరి పెళ్లి క్యాసెట్టు?
మా ఫ్రెండ్ పెళ్లి క్యాసెట్.
ఓహో,
ఏ ఫ్రెండ్? ఆ ఫ్రెండా?
ఓ ఆ ఫ్రెండా? ఆ ఫ్రెండ్ చాలా తొందరగా పెళ్లి అయిపోయింది.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ అంకుల్. ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ కూడా ఫ్రెండే కదా అంకుల్?
అవుననుకో. ఈ క్యాసెట్ పెళ్లి క్యాసెట్టా లేకపోతే పెళ్లి తర్వాత ఎఫెక్ట్స్ క్యాసెట్టా?
చిల్లిప అంకుల్.
నా దగ్గర దాపరికం ఎందుకు? పెళ్లి తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకున్నారు కదా. Carry on. ఇదిగో థీరీ మాత్రమే, ప్రాక్టికల్స్ వద్దు. ఆ వస్తే తలుపులు వేసుకోవే, చిత్తకార్తె కుక్కలు లోపలికి చొరబడతాయి.
ఏంట్రా బాబు ఆంటీ తెగ నవ్వేస్తుంది?
డిన్నర్కు టైం అయింది కదా, అందుకే ఆంటీ ఆనందంగా ఉంది.
ఇంకా మాట్లాడతారా బాబు?
డిన్నర్ అయితే ఏం మాట్లాడతారు, పడుకుంటారు.
బాలు, బాలు, తలుపు తీరా.
వస్తున్నాను, మీరు చదువుకోరా, నేను మేనేజ్ చేస్తా.
ఇదిగో రాటి, నిద్రొస్తే తాగి చదువుకోండి.
నిద్ర రమ్మన్న రాదుగా.
ఇంకా ఎక్కడ కూర్చున్నారంటే లోపలికి వెళ్ళరా వీళ్ళు?
అంకుల్ కి స్టార్టింగ్ ట్రబుల్ ఏమో.
ఆంటీ స్టార్ట్ అయిందిరా. లేదురా, అంకుల్ కూడా స్టార్ట్ అయ్యాడు.
అయితే మనం కూడా వెళ్దామా?
ఏంట్రా తొందర, తలుపులేసుకుని.
కుదరదురా బాబు, న్యూస్ రీల్ చూడాలి, పదండ్రా. ఏంట్రా బాబు ఎంత ఎత్తులో కట్టుకున్నాడు? తీసరా. నేను ఎక్కుతారా, నేను ఎక్కుతారా, అరే నేను ఎక్కుతారా.
ఆంటీ ఎదురా లోపల ఏం చేస్తారా బాబు? అంకుల్ వదిలేసి ఏం చేస్తుందిరా?
క్లీన్ చేసుకుంటుందేమో కిచెన్.
ఆ కిచెన్ సెక్షన్ రేపు చూసుకోవచ్చుగా.
ఏడేంట్రా బాబు పొట్ట రుద్దుకుంటాడు పిలువే.
ఆడికి లేని తొందర నీకెనక.
అది కాదురా బాబు, ఈ పుస్తకం చదువుకుని చదువుకుంటూ నిద్రపోతే మన బతికేం కావాలరా? వస్తుంది వస్తుంది.
ఎలాగో విప్పేదిగా వేసుకోవడం ఎందుకు?
ఎలాగో విప్పేదేగా వేసుకోవడం ఎందుకు?
You silly.
ఏయ్, ఏమిటో ఇంత లేటు?
వంటిల్లు సర్దుకోవాలి కదా.
మనకి ఎప్పుడు వస్తారో ఇలాంటి రోజులు.
ఇది పిఎఫ్ఏ కాదురా, డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లైవ్ రా.
పైకి
వచ్చేస్తుందంటారా బాబు?
ఎవరు దొంగ వెధవలు చొరబడ్డానికి వచ్చారు.
చాలా జాగ్రత్తగా ఉండాలి అంకుల్. అయినా వెంటిలేటర్స్ క్లోజ్ చేసుకోవచ్చు కదా మీరు.
సగంలో ఆపేడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, వెళ్ళి చూద్దారా.
నీ అబ్బా సినిమా అనుకున్నావరా? ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి.
ఓ కాఫీ తీసుకురా.
డ్రెస్ చూసి పెట్టరు అనుకుందాం. పోన్లే. No no, I am Balu. Tiffins
అక్కర్లేదు, టిఫిన్ చేసేసాను.
చేశారా? ఒక్కరే ఎలాగబ్బా?
ఎలా ఏంటి? నేనే.
అదేనండి, మీరు ఒక్కరే ఎలా చేశారా అని. సర్లే కానీ టిఫిన్ ఎలాగ అయిపోయింది, మరి డిన్నర్ పరిస్థితి ఏంటి?
డిన్నర్ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
మీరు డిన్నర్ అంటే ఏదో అనుకుంటున్నారు, ఆ డిన్నర్.
ఆ డిన్నరా? ఏం మాట్లాడుతున్నావు అసలు బుద్ధి లేకుండా?
బుద్ధి ఏముందండి ఇందులో? డిన్నర్ చేద్దాం అనుకున్నాను, అది అడిగాను. మీకు ఇష్టమైతే డిన్నర్ చేయండి, లేకపోతే లేదు. మా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే, మీలాంటి ఆంటీలు నాలాంటి కుర్రలతో డిన్నర్ చేయడానికి బాగా ఇష్టపడతారంటగా, అదే అడిగాను.
ఏంటి?
ఏమండి?
మధ్యలో ఆయన ఎందుకండి?
ప్రసన్న, ఎవడు వీడు?
అమ్మో,
ఏంటి
వీడెవడో తనతో డిన్నర్ చేయమంటున్నాడండి.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా?
ఏలే సార్, నేను డిన్నర్ గురించి నాకు ఏలే సార్ అసలు
డిన్నర్ ఏంద్రా డిన్నరు? ఏయ్, ఏం సంగతి రా, ఏం మాట్లాడుతున్నావు?
ఏం లేదు సార్, ఇందులో మాట్లాడటానికి మా ఫ్రెండ్స్ మా మరి మా వాళ్ళు యుఎస్ఏ అండి.
ఏయ్, సీదా బోల్. యుఎస్ఏ ఏంద్రా, సీదా మాట్లాడు.
యుఎస్ఏ అంటే లేదండి, పోలీస్ స్టేషన్ ఎందుకంటే మధ్యలో.
పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, చక్కగా మాట్లాడు.
అయ్యో అలాగదండి, అసలు మీరు అర్థం చేసుకోవట్లేదు. అసలు అసలు ఆ ఆంటీని నేను ఆ టైప్ అనుకున్నా.
ఆ, ఎంత ధైర్యం రా నీకు, నా పెళ్ళాన్ని పట్టుకొని ఆ టైప్ అంటావు. పక్కన.
దరిద్రులారా, మీ మాటలు తగిన శాస్త్రం జరిగింది. మాకేం తెలుసు అది.
Hi guys.
What surprise, ఎప్పుడొచ్చావు?
hi.
Surprise, ఇందాకే నన్ను చూశారు నాకు తెలుసు, చూడనట్టు పెద్ద పోజు కొడుతున్నాడు. సో కిటు, బాలుకి మంచి అలవాట్లే నేర్పుతున్నావు. Good good. Balu ఎప్పుడు కాలేజ్ లైబ్రరీ అనకుండా పబ్ కూడా వస్తూ ఉండొచ్చు కదా.
Hello, excuse me, kiss.
Pinky, మన బ్యాచ్ పేరు మీద ఒక స్లిప్.
ఇంకేంటి పింకీ,
బాగా ఎక్కిపోయినట్టుంది బాలు.
ఛీ, నాకు అస్సలు అలవాట్లేదు. మా వాళ్ళు ఫోర్స్ చేస్తేను.
నిజమా? నమ్మమంటావా?
నీకు తెలీదా పింకీ, నేను అసలు కాలేజ్ దగ్గర కూడా టీ కూడా తాగను.
ఏమో, నీలా నల్లిలాగా ఉండేవాళ్ళని అస్సలు నమ్మకూడదు.
అసలు లేదు పింకీ, ఈ వెధవలంతా నన్ను.
చూస్తేనేమో బుద్ధిమంతులు, చేసే ఏమో ఇట్లాంటి పనులు.
So Pinky, how is the life?
Okay, forget it. Anyway, I'll introduce my friend Alex.
అచ్చా, hi hi
He's Alex, these are my classmates.
Hi,
hi Alex.
Hi.
nice to meet you all. Pinky, come on, let's go.
Okay okay.
Yeah.
ఎవడు రేడు గొట్టంగాడు?
Hey guys, త్వరగా తల గర్ల్ ఫ్రెండ్ని చూసుకోండి, లేకపోతే ఇలా వంగోటం లేవటంతోనే సరిపోతుంది. కీ చైన్స్, సిగరెట్ ప్యాకెట్స్ పడేసుకుంటూ. బాయ్.
బాయ్.
అదే బండి, అదే ఊగుడు.
అవును సార్.
Shock absorbers weak sir, అందుకే లేదు.
షాక్ అబ్జార్బర్స్ వీక్ అని ఇలకటి తెలుసా?
సార్ అవును sir.
Same vehicle, same number, డ్రైవర్ మారిండు.
sir అవును సార్. చూడండి సార్, చూడండి సార్.
ఒకసారి చెక్ చేద్దాం. ఏయ్, చల్ చల్ చల్, ఏయ్, అందరు కూడా బయటికి రావు.
చెక్ జరగండి.
నమస్తే సార్.
నమస్తే.
నెక్స్ట్ నువ్వేగా, రా.
ఆ నేనేనే, కానీ ఈడే కాదు, స్టేషన్ లో జబర్దస్త్ ఇంతదాం చేసిన. చలో నిన్ను.